ఎదుటివారి కష్టం పూర్తి స్థాయిలో అర్థమయ్యేది కేవలం అలాంటి కష్టాలే అనుభవించినప్పుడు. అందుకే అనాథగా పెరిగిన ఆమె మనసుకు సాటి అనాథల దయనీయమైన స్థితి తెలుసు. రెండేళ్ల వయసులోనే అమ్మానాన్నలకు దూరమై ఆశ్రమాలు, బస్టాండ్లే ఆసరాగా బతికిన ఆమెకు మాత్రమే తెలుసు అలాంటి కష్టాలు. ముఖ్యంగా ఎలాంటి తోడు నీడలేని ఆడపిల్లలకు ఎదురయ్యే అడ్డంకులన్నీ ఆమెకు సుపరిచితమే. అందుకే అలాంటి అమ్మాయిలందరికీ అండగా తోడుగా ఉంటూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు హైదరాబాద్కు చెందిన Neeraja Rani. అనాథ పిల్లల హక్కుల కోసం వారికి గుర్తింపు లభించాలన్న ఉద్దేశంతో దేశవ్యాప్తంగా పనిచేసే ఫోర్స్ అనే స్వచ్ఛంద సంస్థకు నేషనల్ కన్వీనర్గా ఉంటున్నారామె. అలాగే నీరజ తన భర్త వంశీధర్తో కలిసి గొప్ప సంకల్పంతో We For Needy అనే స్వచ్ఛంద సంస్థను స్వయంగా స్థాపించారు. తన లైఫ్ జర్నీ గురించి, తమ సంస్థ కార్యక్రమాల గురించి ఆమె మాటల్లోనే తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు నీరజ. నేను గర్వంగా చెప్పుకుంటాను నేను ఒక అనాథనని. ప్రతి మనిషికి ఈ భూమి మీద పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు ఒక ఐడెంటిటీ ఉంటుంది, ఒక పేరు ఉంటుంది, ఒక పుట్టిన తేదీ ఉంటుంది. నా అనుకోవడానికి అమ్మా నాన్న ఉంటారు, సపోర్ట్ చేయడానికి చుట్టాలు ఉంటారు. అలాంటి ఏ ఐడెంటిటీ లేకుండా నా జీవితాన్ని నేను చాలా చూశాను. అలాంటి ఐడెంటిటీ లేకుండా అసలు నేను ఎవరు అన్న ప్రశ్నకి సమాధానం తెలియకుండా ఎంతోమంది అనాథలు మన భారతదేశంలో బతుకుతున్నారు. అలా వాళ్ళు బతకకుండా ఒక గర్వంగా ఒక సగౌరవమైన ఐడెంటిటీ తెచ్చుకొని బతకడాని కోసము నేను ఒక పోరాటం స్టార్ట్ చేశాను. ఆల్రెడీ పోరాటం చేస్తున్న ఒక గొప్ప వ్యక్తి దగ్గర నా వంతు సహాయంగా నేను అనాథగా ఎన్ని బాధలు పడ్డానో అలాంటిది ఇంకొక అనాథ అనుభవించకూడదు అన్న ఒక చిన్న ఉద్దేశంతో అనాథకి ఒక ఐడెంటిటీ తేవాలి, తనకంటూ ఒక డెఫినేషన్ ఉండాలి, నాకు ప్రభుత్వమే అమ్మా నాన్నగా ఉంది అని అనుకోవడానికి మా ఈ చిన్ని ప్రయత్నం. నాకు రెండేళ్ల వయసు ఉన్నప్పుడు మా అమ్మా నాన్న నన్ను ఎందుకు వద్దనుకున్నారో నాకు తెలీదు. మా తండ్రి నన్ను ఒక థియేటర్ గేట్ దగ్గర వదిలేసి వెళ్ళాడు అన్న విషయం నాకు తెలుసు. నాకు ఊహ తెలిసే వయసు నాటికి నేను ఒక అనాథాశ్రమంలో ఉన్నాను. నాతో పాటు అక్కడ చాలామంది వందల మంది పిల్లలు ఉండేవాళ్ళు. అక్కడున్న ప్రతి ఒక్కరికి అమ్మనో నాన్ననో చుట్టమో ఎవరో ఒకరు ఉండేవాళ్ళు. నాకు మాత్రమే ఎవరూ లేరు.
నేను ఊహ తెలిసే నాటికి నా పేరు, నా ఊరు, నా డేట్ ఆఫ్ బర్త్, నా అమ్మా నాన్న ఎవరు అన్న విషయం నాకు ఎప్పటికీ తెలియలేదు. నాకు తెలిసిందల్లా నన్ను పెంచిన అమ్మ నాకు నీరజ అని పేరు పెట్టింది, నాకు ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చింది. నా అమ్మా నాన్న ఎవరు అని ప్రశ్న వచ్చినప్పుడు నేనే నీకు అమ్మా నాన్న అని చెప్పింది. ఒక అనాథాశ్రమంలో పదో తరగతి వరకు ఎవరో ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్తో, ఎవరో ఇచ్చిన పేరుతో హ్యాపీగా గడిపేశాను, హ్యాపీగా చదువుకున్నాను. టెన్త్ క్లాస్ వరకు కూడా మాకు ఆశ్రమంలో ఎటువంటి లోటు లేదు, అన్నీ బాగున్నాయి. టెన్త్కి వచ్చేసరికి మా ఆశ్రమంకి చిన్న ట్రబుల్ వచ్చి అక్కడ రికగ్నిషన్ ప్రాబ్లం ఒకటి వచ్చి ఆశ్రమాన్ని సడన్గా మూసేయాల్సి వచ్చింది. ఇలా సడన్గా మూసేయడం వల్ల మమ్మల్ని పెంచిన అమ్మ, నేను పెరిగిన ఆశ్రమం పేరు ప్రేమ్ సేవా సదన్, ఆవిడ అందరూ అమ్మ అనే అంటారు. ఆవిడ యాక్చువల్ పేరు సిస్టర్ మార్గరెట్. ఆవిడ ఎప్పుడైతే ఆశ్రమం సడన్గా క్లోజ్ చేయాల్సి వచ్చిందో చాలా మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి ఎక్కడ వాళ్ళని అక్కడ పంపించేసి తను మొత్తం అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అందరికీ ఎవరో ఒకరు ఉండడం వల్ల, అమ్మ నాన్ననో ఎవరో చుట్టం ఉండడం వల్ల ప్రతి ఒక్క అమ్మాయి ప్రతి ఒక్క అబ్బాయి ఏదో ఒక గూటికి చేరుకున్నారు. నాకు మాత్రమే నా పుట్టుపూర్వతాలు తెలియకపోవడం వల్ల ఎక్కడికి వెళ్ళాలో తెలియక నాకు పదమూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒక బ్యాగ్ తీసుకొని నేను ఒక బస్ స్టాప్కి చేరుకున్నాను, దిల్సుఖ్ నగర్ బస్ స్టాప్కి. అక్కడ ఏం చేయాలో నాకు తెలియలేదు. ఆ రాత్రి నన్ను నేను సేవ్ చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలీదు, ఎక్కడ ఉండాలో కూడా తెలీదు. ఆకలి ఒక సైడు, భయం ఒక సైడు, బాధ ఒక సైడు, ఈ మూడిటితో అదే బస్ స్టాప్లో ఆ రాత్రి అక్కడే గడిపాను. అక్కడ ఉన్నప్పుడు నాకు చాలా భయం వేసింది, కానీ సెక్యూర్డ్గా అనిపించింది. ఎందుకంటే నాతో పాటు చాలామంది అక్కడ ప్రయాణికులు అడుక్కునే వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా లేచినప్పుడు నాకు ఏం చేయాలో తోచలేదు. ఆకలి మాత్రం బాగా ఉంది, ఎక్కడ వెళ్ళి తినాలి, తినడానికి డబ్బులు లేవు. నేను అక్కడే ఉండి అక్కడ ఉన్న వాష్రూమ్స్ దగ్గర ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత నేను ఫుడ్ కోసం నేను ట్రయల్స్ స్టార్ట్ చేశాను. ఏం చేయాలో తెలియక దిల్సుఖ్నగర్లో ఉండే సాయిబాబా టెంపుల్ దగ్గర ఆ రోజు వెళ్తే అన్నదానం చేశారు. అదే రాత్రి నాకు మళ్ళీ ఆకలికి ఏం చేయాలో తెలియక ఫస్ట్ టైం నేను అడుక్కోవడం స్టార్ట్ చేశాను. అలా రెండు మూడు నెలలు నేను బస్ స్టాప్లో అడుక్కొనే తిన్నాను, అక్కడే ఉన్నాను. తర్వాత అక్కడ వాష్రూమ్స్ దగ్గర ఉండే వాచ్మెన్ సహాయంతో నేను ఒక చిన్న స్కూల్లో ట్యూటర్గా స్టార్ట్ అయ్యాను. అక్కడ ట్యూటర్గా చేస్తూ నాకు వచ్చిన డబ్బుతో ఒక చిన్న వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో జాయిన్ అయ్యి అలా టీచింగ్ జాబ్లోకి నేను వచ్చాను. నేను అక్కడ ఉంటున్నప్పుడే మా ఫ్రెండ్ ద్వారా నాకు నా హస్బెండ్ పరిచయం అయ్యారు, నా రూమ్మేట్ ద్వారా. తనతో పెళ్ళయ్యాక మాకు ఇంకా ఎటువంటి లోటు లేకుండా ఉంది, తనే అన్నీ చూసుకున్నారు. టూ థౌజండ్ లెవెన్లో నేను మ్యారేజ్ చేసుకొని టూ థౌజండ్ థర్టీన్లో నేను మా అత్తగారింటికి వచ్చేసాను.
అత్తగారింటికి వచ్చిన తర్వాత మా అత్తగారు వాళ్ళు అందరూ యాక్సెప్ట్ చేశారు, అంతా బాగుండింది, నాకు ఎటువంటి లోటు లేదు. కాకపోతే పిల్లలు కాలేదు అని ఒక బాధ చాలా ఉండింది. దానికోసం చాలా ప్రయత్నాలు చేశాము, రకరకాల హాస్పిటల్స్ తిరిగాము. ఎప్పుడైతే డాక్టర్ నాకు పిల్లలు కారు అని చెప్పారో అప్పుడు నన్ను బాగా బాధ పెట్టిన విషయం ఏంటి అంటే, నాకు తల్లి లేదు, నేను ఎవరికి తల్లి కాలేకపోయాను అన్న విషయం నన్ను చాలా బాధ పెట్టింది. దీని గురించి బాధపడుతూ నేను ఒకరోజు నేను మా హస్బెండ్ కూర్చొని దీని గురించి ఒక చర్చ స్టార్ట్ చేసినప్పుడు మేము నిర్ణయించుకున్నది ఏంటి అంటే, ఎందుకు ఒక్కరిని కని ఒక్కరితో ఆగిపోవడము, నేను ఒక అనాథ నుంచి ఒక అనాథ స్టేటస్ నుంచే వచ్చాను, ఎందుకు మనము అనాథ పిల్లల్ని పెంచుకోకూడదు అని అనుకున్నాం. మొదటగా మాకు ఒక ఆశ్రమం స్టార్ట్ చేయాలని ప్లాన్ ఉండింది. కానీ ఒక ఆశ్రమం స్టార్ట్ చేయాలంటే అసలు అనాథాశ్రమాలు ఎలా ఉంటాయి నాకు తెలిసిన, నేను అతి చిన్న వయసులో బయటకు వచ్చాను కాబట్టి దాని మెయింటెనెన్స్ ఇది నాకు తెలియలేదు. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది మేము రీసెర్చ్ చేద్దామని మేము ఇంట్లో నుంచి మా ఉద్యోగాలు సంపాదన అన్నీ వదిలేసి ఇంట్లో నుంచి బయలుదేరాం. ఈ ప్రాసెస్లో మాకు గాదె ఇన్నారెడ్డి గారు force force for orphan rights and community empowerment organisation, అలాగే మా ఇల్లు ప్రజాదరణ ఆశ్రమం నడుపుతున్న గాదె ఇన్నయ్య గారు పరిచయం అయ్యారు. ఆయన గత పన్నెండు సంవత్సరాలుగా కూడా అనాథలకి హక్కులు ఉండాలి, భారతదేశంలో అనాథ అనే పదానికి ఒక డెఫినేషన్ లేదు, అనాథ అంటే ఎవరు అని ఎవరికి తెలియదు, ఆయన దానికి ఒక డెఫినేషన్ ఉండాలి అని ఎంతో కృషి చేయడం చూసి నా వంతుగా నేను కూడా ఆయనతో పాటు జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నేను ఫోర్స్లో నేషనల్ కన్వీనర్గా దేశమంతటా అనాథలకి ఒక ప్రత్యేకమైన చట్టం రావాలి, ఈ చట్టం ద్వారా వాళ్ళకు ఒక గుర్తింపు రావాలి, ఆ గుర్తింపుతో పాటు ఒక రిజర్వేషన్ సిస్టము, ఇవన్నీ దేనికి అనంటే అమ్మా నాన్న ఉన్న పిల్లలకే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అలా అమ్మా నాన్నలు లేకుండా, ఒక అడ్రస్ ప్రూఫ్ లేకుండా, ఒక ఆధారం లేకుండా, ఒక ఐడెంటిటీ లేకుండా, ఎటువంటి సహాయం లేకుండా నిస్సహాయ స్థితిలో అనాథలు ఇంకా మన భారతదేశంలో ఉన్నారు. మన భారతదేశంలో ఇప్పటికీ నాలుగు కోట్ల అనాథలు ఉన్నారంటే ఎవరు అంత ఈజీగా నమ్మకపోవచ్చు, కానీ వీళ్ళంతా మన చుట్టూనే ఉంటారు. మేము ఫోర్స్ ఆర్గనైజేషన్ నుంచి కోరుకునేది ఏంటి అని అంటే, మాకు కావాల్సింది సింపతి కాదు, ఎంపతి. ఈ ఎంపతితో ఒక ప్రత్యేకమైన చట్టము అనాథలకు ఏర్పరిచి ఒక గుర్తింపు, ఒక definition, education, employment and empowerment, ఈ మూడిట్లో అనాథలు వాళ్ళని వాళ్ళు నిలదొక్కుకొని హ్యాపీగా బతికే ఒక ఛాన్స్ ఇవ్వండి అని మాత్రమే మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
మన పైన ఇతరులు విసిరే రాళ్లతోనే బంగారు భవిష్యత్తుకు పునాది వేసిన మహిళలు ఖచ్చితంగా జీవితంలో విజయం సాధిస్తారని నమ్ముతారు Neeraja Rani. ఇటు కాలేజీలో విద్యార్థులకు పాఠాలు చెబుతూ మరొక వైపు ఫోర్స్ సంస్థ ద్వారా అనాథ బాలల హక్కులు, వారికి అవసరమైన చట్టాల కోసం పనిచేస్తూనే తమ We For Needy ద్వారా తాము అక్కున చేర్చుకున్న ఎంతోమంది అనాథ పిల్లలకు అమ్మగా మారారామె. ఎవరినీ రూపాయి ఆశించకుండా తమ ట్యూటోరియల్స్ ద్వారా సంపాదించే ప్రతి రూపాయిని సమాజం కోసమే ఖర్చు పెడుతున్నారామె. మనిషికి ప్రేమించే మనసుంటే చాలు, రక్త సంబంధంతో పనిలేదని నీరజ లైఫ్ జర్నీ గురించి తెలుసుకుంటే ఎవరికైనా అర్థమవుతుంది.
ఎప్పుడైతే అనాథల కోసం పనిచేయాలి అని మేము నిర్ణయించుకున్నామో అప్పుడే మేము ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాము. ఆర్గనైజేషన్ పేరు వచ్చి We For Needy. ఈ పేరు పెట్టడానికి కారణం ఏంటి అంటే, అది చదివిన ప్రతి ఒక్కరూ నేను కూడా ఈ అనాథలకి హెల్ప్ చేసే దాంట్లో ఒకరిని అని ఫీల్ అవ్వడానికి We For Needy అనే ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాం. మా ఆర్గనైజేషన్ ద్వారా చాలా చాలా కార్యక్రమాలు చేశాము. అనాథ ఆశ్రమాలకి ఫుడ్ డిస్ట్రిబ్యూషను, వాళ్ళకి కావాల్సిన గ్రోసరీస్, వాళ్ళకి స్టేషనరీ ఐటమ్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్కి ఫీజు కానివ్వండి, ఇలాంటివి చాలా కార్యక్రమాలు చేశాము. ఏదైతే మేము మళ్ళీ ఫోర్స్లో అనాథల హక్కులు అని పనిచేస్తున్నామో, ఈ ప్రాసెస్లో మాకు అర్థమైన విషయం ఏంటి అని అంటే, పదిహేడు సంవత్సరాలు నిండని పిల్లల కోసము చాలా అనాథాశ్రమాలు ఉన్నాయి, గవర్నమెంట్ హోమ్స్ ఉన్నాయి, ప్రైవేట్ హోమ్స్ ఉన్నాయి. కానీ ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అనాథలు ఉంటారో వాళ్ళకే ఎక్కడి నుంచి ఏ సపోర్టు లేదు. మన జువెనైల్ జస్టిస్ యాక్ట్లో వీళ్ళ కోసం ఆఫ్టర్ కేర్ అని ఒక ఆప్షన్ ఉంది, కానీ దాన్ని ఎవరు పట్టించుకోరు, దాన్ని ఎవరు ఇంప్లిమెంట్ చేయట్లేదు. సో ఎప్పుడైతే నేను కరెక్ట్ టీనేజ్లో నేను ఏవైతే బాధలు చూశానో, ఎలా అయితే ఎంతో వ్యధకి గురయ్యానో, అలాంటి ఒకటి అమ్మాయిలకి రాకూడదు. ఆ వయసులో పదమూడు నుంచి ఇరవై సంవత్సరాలు వచ్చే పిల్లలు అప్పుడే అందరికీ కేర్ ఎక్కువ అవసరం ఉంటుంది, తల్లిదండ్రుల అవసరం ఎక్కువ ఉంటుంది, ఒకరి సపోర్ట్ ఎక్కువ అవసరం ఉంటుంది, చదువుకోవడానికైనా బతకడానికైనా చాలా అవసరం ఉంటుంది. ఇలాంటి వయసులో అనాథలు అనవసరంగా ఇబ్బందులు పడకూడదు అన్న ఒక థాట్తో మేము We For Needy organisation నుంచి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అనాథలు ఎవరున్నా వాళ్ళని మేము చేరదీసి వాళ్ళకి కావాల్సిన చదువు, ఎంపవర్మెంట్, ఎంప్లాయ్మెంట్ వరకు కూడా వాళ్ళు సెటిల్ అయ్యే వరకు కూడా మేము సపోర్ట్ చేద్దాము అని నిర్ణయం తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. మరి ఇదంతా చేయడానికి మాకు డబ్బు కావాలి. మేము ఎప్పుడు స్పాన్సర్స్ మీద, డోనర్స్ మీద డిపెండ్ అవ్వలేం కాబట్టి సైమల్టేనియస్గా మేము ఒక ట్యుటోరియల్ సెంటర్, ఒక చిన్న ఇన్స్టిట్యూట్ కూడా స్టార్ట్ చేశాము.
దీంట్లో వేరియస్ స్కూల్స్ నుంచి స్టూడెంట్స్ వస్తారు. ఒక చిన్న ట్యూషన్ ఇన్స్టిట్యూట్, స్టూడెంట్స్ వస్తారు, చదువుకుంటారు. ఆ చదువుకి తగ్గ ఫీజు మేము కలెక్ట్ చేసుకుంటాము. మా ట్యూటోరియల్ సెంటర్ పేరు కూడా ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ అకాడమీ అని పెట్టాము. దీని వెనుక ఒక పెద్ద కథ ఉంది. ఈ ట్యూటోరియల్ సెంటర్ నుంచి వచ్చే డబ్బుని మా దగ్గర ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అనాథ పిల్లలు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ చదువు కోసము, వాళ్ళ షెల్టర్ కోసము, ఫుడ్ కోసము, వాళ్ళు ఏ చదువుకుంటా అంటే అది చదువు అబ్బిన వాళ్ళు చదువుకుంటారు, చదువుకోలేని వాళ్ళు ఏదైనా ఒక స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటారు, వాళ్ళకి అవసరాలు తీరుస్తాము. కానీ మేము వాళ్ళకి చెప్పేది ఏంటి అని అంటే, ఎక్కడ కూడా మనం ఫ్రీగా ఏది ఆశించకూడదు. కాబట్టి వాళ్ళు చదువుకుంటూ సాయంత్రం పూట ఈ ట్యూటోరియల్ సెంటర్లో మాకు సపోర్ట్ చేస్తారు. మేము వాళ్ళ ఎక్స్పెన్సెస్, వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ షెల్టరు, ఫుడ్కి సరిపడా మేము చూసుకుంటున్నాము. మా I L A integrated learning academy tutorial సెంటర్లో రకరకాల పిల్లలు ఉన్నారు, రకరకాలుగా చదువు ఉంటుంది. సో ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ అకాడమీ అని ఎందుకు పెట్టాము అని అంటే, రకరకాల పిల్లలు ఉన్నారు, వివిధ రకాల స్కూళ్ళ నుంచి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, నార్మల్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. ఈ అన్ని రకాల స్కూల్స్ నుంచి మాకు పిల్లలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చదువు అసలు ఎందుకు చదువుకోవాలి అని తెలియకుండా చదువుతున్నారు. ఒక స్పూన్ ఫీడింగ్ లాగా, ఏదో టీచర్ చెప్పారు కదా, అమ్మ నాన్న చదువుకోమన్నారు కదా అన్న ఒక లైట్ వెయిట్తోనే చదువుతున్నారు తప్ప చదువుని ఒక నాలెడ్జ్ ఎక్వైరింగ్ స్కిల్ లాగా మాత్రం చదవట్లేదు. సో అందుకే మేము పిల్లలకి జస్ట్ హోంవర్క్ చేయించడమో, జస్ట్ రీడింగ్ చేయించడమో కాకుండా ఒక కౌన్సిలింగ్ కూడా ఇస్తాము. పిల్లలతో పాటు పేరెంట్స్ని కూడా కూర్చోబెట్టి అసలు స్టూడెంట్ని ఎలా అర్థం చేసుకోవాలి, వాళ్ళ షూస్లోకి మనం ఎలా కాళ్ళు పెట్టాలి, వాళ్ళని ఏ విధంగా అర్థం చేసుకుంటే వాళ్ళు యాక్చువల్ చదువుని ఎక్వైర్ చేసుకుంటారు అనే ఒక కౌన్సిలింగ్ కూడా మేము ఇస్తాము.
తిండి కోసం, గూడు కోసం, తోడు కోసం కోటి కన్నీళ్లతో పరితపించిన నీరజ ఇప్పుడు ఎంతోమంది అనాథలకు అమ్మగా, ప్రేమించే భర్తకు భార్యగా తనదైన కుటుంబంతో హాయిగా ఉన్నారు. కాని గతాన్ని ఆమె మర్చిపోలేదు. అలాంటి పరిస్థితులు ఏ అనాథకీ రావద్దన్న ఉద్దేశంతో ముఖ్యంగా పదిహేడేళ్లు దాటిన ఆడపిల్లలకు ఆసరా ఉండాలన్న సంకల్పంతో నిరంతరం శ్రమిస్తున్నారామె. అలాగే అనాథ పిల్లలపై సమాజం చూపెడుతున్న జాలి కూడా ఒక వివక్షే అంటున్నారామె. తమకు కావలసింది జాలి దయ కాదని, ప్రేమ, వాత్సల్యం, ఒక భరోసా అని నీరజ పదే పదే చెబుతున్నారు.
మన సొసైటీలో అనాథ అంటే ఒక సింపతి.
సింపతిని నేను ఎప్పుడూ నమ్మలేదు, ఎవరిని నమ్మనివ్వను. జాలితో ఒక పూట అన్నం దొరుకుతుంది కానీ ఆ అన్నం సంపాదించుకునే ఛాన్స్ ఎప్పటికీ దొరకదు. అందుకే సింపతితో కాకుండా అనాథల్ని ఎంపతితో చూడాలి అనేది నా కాన్సెప్ట్. ఎందుకు ఎంపతి అంటే, ఎప్పుడైతే సొసైటీ ఎంపథెటికల్గా ఆలోచిస్తుందో అనాథలకు ఒక ప్రత్యేక చట్టం వస్తుంది. మాకు సపోర్ట్ చేయడానికి, అంటే love and affection, care and protection ఇవ్వడానికి మాకు ఒక గవర్నమెంట్ ఉంది, మమ్మల్ని ఆదుకోవడానికి మాకు ఒక సపోర్ట్ ఉంది అన్న ధైర్యం వాళ్ళకు వస్తుంది. దీనికోసం సొసైటీ మీరు జాలి పడ్డం మానేసి ఎలా మేము గవర్నమెంట్ మీ మీ సొంత గొంతుతో మీకు చాతనైనట్టు ఎలా గవర్నమెంట్ ద్వారా అనాథలకి ఒక ప్రత్యేక చట్టం తేగలము అనే ఒక అవేర్నెస్ని నేను క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ప్రతి మనిషికి తన చుట్టూ ఉన్న సమాజం పట్ల కొంచెం బాధ్యత ఉండాలి అని నేను అనుకుంటాను. ఒక మనిషి బతకడానికి మూడు మూడు దారులలో ఏదన్నా ఎంచుకోవచ్చు. మొదటిగా తన కోసం తను బతకచ్చు, రెండవది తన కోసం కొంచెం బతుకుతూ సమాజం కోసం బతకడము, లేదా పూర్తిగా సమాజం మేలు కోసం బతకడం. నేను నా భర్త పూర్తిగా సమాజం కోసం బతకాలి అనే ఒక కాన్సెప్ట్ని ఎంచుకున్నాము. దీనికోసమే అసలు ఈ భారతదేశంలో అనాథ అనే పదాన్నే నిర్మూలించి ఒక మంచి డిగ్నిఫైడ్ పేరిచ్చి, ఒక మంచి డెఫినేషన్ ఇచ్చి వాళ్ళకు కూడా ఒక రిజర్వేషన్ ఉండాలి అనే మా తాపత్రయం. ఒక దొంగని దొంగ అంటే ఎంత బాధగా ఉంటుందో ఒక అనాథని అనాథ అన్నా కూడా అంతే కించపరిచినట్టు ఉంటుంది. కాబట్టి అనాథ అనే పేరే మొత్తానికి తీసేసి ఒక సోషల్లీ ఛాలెంజ్డ్ పర్సన్గా గుర్తించాలి అనేది మా ఫోర్స్ టీం అందరూ ఎప్పటి నుంచో చేస్తున్న ప్రయత్నము. దీంతోపాటు పిల్లలకి చదువు అనేది ఏదో ట్రెడిషనల్ మెథడ్గా అందరూ చదువుతున్నారు, నా పిల్లలు చదువుకోవాలి, ఒక ఇంజనీర్ అవ్వాలి, ఒక డాక్టర్ అవ్వాలి అని ఒక ట్రెడిషనల్ థింకింగ్లో నుంచి పేరెంట్స్ రావాలి అనేది రోజు నేను కొన్ని వందల మంది స్టూడెంట్స్ని చూస్తూ ఉంటాను. వీళ్ళందరూ కూడా స్పూన్ ఫీడింగ్కి అలవాటు అయిపోయి ఎంతసేపు మగప్ సిస్టంలోనే ఉండిపోయారు తప్ప వాళ్ళు ఎందుకు చదువుతున్నారు, అసలు కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలి, నాలెడ్జ్ గెయిన్ చేయాలి అన్న ఎక్కడ కూడా వాళ్ళకి ఆ భావన లేదు. ఈ థింకింగ్లోంచి పేరెంట్స్ అందరూ బయటికి రావాలి. దీనికోసం ఎడ్యుకేషన్ సిస్టంలో మాకు తోచినంత సహాయంగా, మాకు తోచినంత చిన్న రిఫార్మరీగా మేము ఈ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. మా We For Needy సంస్థ నుంచి అలాగే ఫోర్స్ సంస్థ నుంచి ఈ సొసైటీని ఇంకా గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, అనాథ బిడ్డల్ని సింపతితో కాకుండా ఎంపతితో చూడండి. వాళ్ళకు ఒక ప్రత్యేక చట్టం ఏర్పరిచి అందరిలాగే డిగ్నిఫైడ్గా బతికే ఒక ఛాన్స్ ఇవ్వండి. Thank you.